నిరతము సదాఖ్యమును ఎప్పుడు వెలంగెను నన్ను సురేస్తయని అందురే సఖీ మహిం తెలియగద విభూతి. అమ్మా, ఈ మత్స్యదేశం లోపల ఎవరికే కష్టం లేకుండగా, ఎవరికే అన్యాయం లేకుండగా అందరూ క్షేమంగా ఉన్నవారే కదా.
అందరూ క్షేమంగా ఉన్నారు. మన ఊళ్ళో ఎవరికే లేదు, ఏ ముచ్చట లేదు.
అగ్ని బాధ చోర బాధ లేకుండగా అందరూ బాగున్నారా?
చోర బాధ, చోర బాధ లేదు, మృగ బాధ లేదు, అగ్ని బాధ లేదు, ఏ బాధ లేకుండా క్షేమంగానే వర్తిస్తారు అందరు బాగానే ఉన్నారు.
అందరూ బాగానే ఉన్నారా? సరే, ఈ ద్వారం కాడ చక్కగా ఉండు.
ఏంటన్నా
ఇక్కడనే ఉండి ఎవరన్నా వస్తే నా వద్దకు తీసుకురా.
నేను ఏడెందుకుంటా?
ఎక్కడ ఉంటావు మరి?
నేను ఇప్పుడు పాకాండకు అన్నం తినబోతాను.
పాయకాంట్లో అన్నం ఉంటుందా?
మరి కానీ నేను అన్ని కులాలు కలుస్తుంది, అన్ని తీరుంటాయి అన్న.
అరే, పాయకాంట్లో అన్నం తినే వాడు నా వద్ద ఉండవద్దు మరి.
అవ్వతోడన్నా తింటేనే నాకు అప్పటి నుంచి రోగం లేదు, నొప్పి లేదు, జ్వరం లేదు, ఏకి లేదు,
మంచిగా ఉన్నావా?
షుగర్ బీపీ మొత్తం
అందుకే దొడ్డైనావా?
షుగరు లేదు, బీపీ లేదు, గీపీ లేదు, నాకు ఏది లేదు.
ఏ నువ్వే మంచి.
వాళ్ళు అన్ని తీవ్రగా వస్తుంది కాబట్టి ఆ తిండి తింటే గమ్మత్ అనిపిస్తుంది, భలే రుచి అనిపిస్తుంది.
ఆహాహా, ఆనందం ఆనందం.
ఇక ఎప్పుడైనా నా రోగం నొప్పి వచ్చేది ఉంటే ఒక జ్వరం వస్తుంది, అది ఆడింత ఆడింత వస్తుంది, ఒక కాడ వస్తుంది,
జ్వరం వస్తే ఏం చేస్తావు? నీ శరీరంలో ఆడింత ఈడింత గాడింత గిట్టింత.
ఆడింత వస్తుంది, అదొకటి.
మరి అట్లా దానికేమైంది?
పోతే కడుపులో తలకాయను వచ్చినట్టు అవుతుంది, బాగా ఎక్కువ తిన్ననాడు తలకాయను వచ్చినట్టు అయితే బుక్కెడు ఎక్కువ అవుతుంది అలా.
కడుపులా తలకాయ నొత్తదా?
కడుపులో తలకాయను వచ్చినట్టు కొంచెం గర్భసంచి పెరుగుతుంది.
తలకాయ పోయి కడుపులో దొత్తది. ఆహా, అదే.
ఇక దాని తీసుడు నేను దెబ్బకేసుకున్నాను.
సరే సరే సరే. ప్రధాని, కౌరవుల చేత జూదములో నూడంబడి 12 ఏళ్ళు అరణ్యవాసము చేసినము. ఒక ఏడు అజ్ఞాతవాసము చేయడానికి తమ్ములు కష్టపడ్డారు.
చేసాను.
మేము గింత కష్టపడుతున్నాము, ద్రౌపదికి ఇంత కష్టం వచ్చినది అన్నా ఏంటి మాకు సెలవుల సంగు, మేము కౌరవులు వధిస్తామనంటే ఒక సంవత్సరం ఓపిక పట్టమని తమ్ములో చెప్పిన. అందులో విరాట మహారాజు సన్నిధానమునకు ఏక సంవత్సరం ఉండాలని నేను కంకుపట్లుగా, ఇంకో తమ్ముడు నడిపి తమ్ముడు వంటల వలనాకుడు, ఇంకో తమ్ముడు బృహన్నలు, ఇంకొక తమ్ముడు గోవులను గాయడము, ఇంకో తమ్ముడు గుర్రాలకు స్వారి చెప్పడము.
గృహణలు గోకాసుడు సారీ అంటే
ద్రౌపది ఏమో ఆ సుదేష్ణాదేవి కింద దాసి పనులు చేయటానికి ఆమె నిశ్చయించినను. అందరం ఎవరి వేషాలు వాళ్ళు ధరించుకొని ఇప్పుడు నేను మచ్చాపురి పట్టణం విరాట మహారాజు కొలువు కూటమునకు వెళుతున్నా.
విరాటరాజు దగ్గర పోతానవా? ఇక
గోపాల కృష్ణ జగతి రామ పైన కోపమది ఏరా,
గోపాల కృష్ణ జగదీరాల పైన కోపమదియేరా.
గోపాల కృష్ణ జగతి రామ పైన కోపమది ఏరా,
గోపాల కృష్ణ జగదీరాల పైన కోపమదియేరా.
ఆపదోద్ధారణగదీరా దేవకి దేవి సుకుమారా.
ఆపదోద్ధారణగదీరా దేవకి దేవి సుకుమారా.
ఆపదోద్ధారణగదీరా దేవకి దేవి సుకుమారా.
ఆపదోద్ధారణగదీరా దేవకి దేవి సుకుమారా.
ఆపదల వాపు నీవేరా ప్రభో నిన్ను నమ్మియుంటిమిరా.
ఆపదల బాపు నీవేరా ప్రభో నిన్ను నమ్మియుంటిమిరా.
ఆపదల వాపు నీవేరా ప్రభో నిన్ను నమ్మియుంటిమిరా.
ఆపదల బాపు నీవేరా ప్రభో నిన్ను నమ్మియుంటిమిరా.
బావా గోపాలకృష్ణ, బావా గోపాలకృష్ణ, ఆపత్కాల బాంధవ, ఆపన్న రక్షక, లోకాధీనమయాకర పుండరీకాక్ష పురుషోత్తమ వాసుదేవ. మా తండ్రి చనిపోయిన పాండురాజు చనిపోయిన నాటి నుండి మమ్ముల కంటికి రెప్పలాంటిగా కాపాడినటువంటి మహానుభావుడవు నీవే. ఈరోజు ఈ యొక్క విరాట మహారాజు కొలువునకు వచ్చినము. మమ్ముల ఎవరమైనా బయట పడకుండా ఏమీ తెలియకుండా మాకు తోడు నీడగా ఉండి మమ్మల కాపాడు భారము నీదే బావా. అవత్య, మీ విరాట మహారాజు ఉన్నాడా? అసలు ఈయన మంత్రి కానట్టున్నది, రాజు కింద ఉండినటువంటి మంత్రి కాదు. వీడెవడో ఇంటి ముంగడికి వచ్చిన బిచ్చగాడున్నట్టున్నది. మీ మహారాజు ఉన్నాడా?
లేడు.
ఎక్కడికి వెళ్ళిండు?
లేడు అని అంటే దొడ్డికి పోయిండు, నన్ను లోట పట్టుకరమ్మన్నాడు.
లోట వట్టి ఖాళీ లోట తెమ్మన్నాడా, అన్న నీళ్లు పట్టుకొని రమ్మన్నాడా?
లేదు, కాలుతో ఖాళీ లోటే, ఆ నీళ్ళు అద్దన్నాడు, అట్టి లోటే తెమ్మని అన్నాడు.
ఖాళీ లోటేనా? ఒరే ఆయనకు
మరి ఎట్టనయ్యా అని నేనన్నా, నేను దుబ్బతో తుడుచుకుంటాను అన్నాడు.
కంకుంబట్లనే బ్రాహ్మణులు వచ్చారని మీ మహారాజుకు విన్నవించు.
నాకు తెలుగు రాదు, తెలుగు నహి, ఉర్దూ బోలా.
మరి ఇప్పుడు అన్నావు కదా, తెలుగు మాట్లాడినావు కదా,
అండ కొద్దిగా వస్తుంది ఇప్పటి వరకే.
కొంచెం కొంచెం నేర్చుకుంటున్నావు.
Hello, good morning, good night, good evening. You first get out.
ఇక నీ భాష
Village what is glide it, hot is night it, heat is light. This box supply it, hot is night it, del weight is slow, bill wide it, hot is wheat is. అరే ఏం చెప్తలే నీ ముఖం నా ముడ్డ.
మేమేం చెప్పాలయ్యా?
నా తెలవడా ఇప్పుడు నేను అన్నదాని సమాధానం చెప్తే.
మీరు అన్నది మాకు అర్థం కాకనే నిలబడి నిబ్బర
This what is light it, hot is clean it. This box light it, hot is wheat is night, it is light it, hot is light it. This box supply it, heat is night. Yes, good morning.
మరి
ఇప్పుడు నేను ఏమంటా ఏమన్నా
నీవు అన్నది నాకు అర్థం కాలేదు. కంకుపట్లు బ్రాహ్మణులు వచ్చారని మీ రాజుకు విన్నవించు.
విన్నవించుతా విన్నవించుతా కానీ నువ్వు ఇక్కడికి రాజు దగ్గరికి వస్తావా?
చెప్పు.
తీసుకురావాలా? చెప్పాలా?
చెప్పు.
నిజమేనా?
నిజమే, ఉంటా, నిలబడతా.
ఇక్కడ ఉంటావా? నువ్వు నీళ్ళాడతావా? నేను అక్కడ డెలివరీ చేస్తా, ఇద్దరం కలిసి హైదరాబాద్ పోదాం.
నువ్వు డెలివరీగా నీళ్ళాడు, ఇంకేమన్నగా.
బావా
ఒరే మహానుభావానాలిరా, ఎవరు వచ్చారురా?
నేను ఇప్పుడు ఏమన్నా నిన్నేమన్నా అన్నా?
బావంటాను, బావ బావ మహానుభావానాలి.
నువ్వు మేనబా బామ్మర్దివా? నేను బావ అనుకుంటావు.
ఎవరు వచ్చారు చెప్పు.
నేనేమన్నా? నేను మహానుభావాన్ని అన్నా అంటే నువ్వేంటి ఏంది బావాన్ని నువ్వు అన్నావు.
మన మన నగరానికి మన సన్నిధానానికి ఎవరు వచ్చారు చెప్పు స్పష్టంగా.
విప్రోత్తములు అంటే బ్రాహ్మణులు వచ్చింది, పెద్దలు వచ్చింది, పీతిరి గద్దలు వచ్చింది.
ఓ బ్రాహ్మణోత్తములు పెద్దలు వచ్చారా? సరే, సభస్థలికి తీసుకురా, సభస్థలికి తీసుకురా.
తీసుకురావాలా? అయ్యా నమస్తే.
మీ మహారాజు ఏమన్నాడు?
మహారాజు ఆజ్ఞ పిలిచాడు, నేను రమ్మన్నా.
సరే వెళ్దాప్ప.
అట్లా పోడు కాదు, ఇక్కడ ఒక వింత ఉన్నది.
ఇట్లా ఏంటిది అది?
ఆజ్ఞలేంది లోనికి పోవద్దని అక్కడ బొడ్డు మీద రాసి పెట్టిన
ఏ బోర్డు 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 కాదురా,
బోర్డు.
చూసినావా? అది లోనికి రాకూడదు కొత్తవా లోన్ ఉన్నది.
ఆజ్ఞ లేనిది లోనికి రాకూడదు అని అక్కడ బోర్డు వ్రాసిన్నది నిజమే. నీ ఆజ్ఞ తీసుకున్నా, నువ్వు వెళ్ళినావు, రాజుకు చెప్పినావు, రాజు రమ్మన్నాడు.
అది అట్లా పోవుడు కాదు.
మరి ఎట్లా పోవాలి?
ఇప్పుడు ఈ ద్వారం కాడ పెద్ద దర్వాజ ఉంటుంది మా కాడ, ఆ దర్వాజా నుంచి ఈగిపోవాలి మరి.
ఉంటుంది. మరి దర్వాజా కింద నుండి పోకుంటే దర్వాజా మీదికి వెళ్ళిపోతావా?
దానికి గంట ఉంటుంది, పెద్ద గంట దర్వాజ ఉంటుంది.
గంట ఉంటుందా?
దానికి మంచి నీళ్ళు తెచ్చుకో చెంబుతోని, ఓ కొబ్బరికాయ టెంకాయ తెచ్చుకో, కొబ్బరికాయ పసుపు కుంకుమ తెచ్చుకో, మంగళారతి ముట్టించుకో.
ఆన్నే ఉంటాయి.
వింటాడవా?
గంటకు పొగ చూపించు.
వింటాను వింటాను.
ఆ గంటకు మాత్రం గుగ్గిలం పొగ చూపించు, మంచి పసుపు కుంకుమ బొట్టు పెట్టు, బొట్టు పెట్టి కొబ్బరికాయ కొట్టు, గుగ్గిలం పొగ లేపు.
పసుపు కుంకుమ వేయాలి, బొట్టు పెట్టాలి, కొడతా, లేపుతా,
ఇక లేపినాక ఇక తల్లి చల్లబడుతుంది. ఇక అలా నుంచి నువ్వు ఈక్కుంటా పోవాలి.
పోతా,
అదైనా కానీ మరి మొత్తం గిట్టగా పోవాలి బలంతో.
గంటకు లేపు.
మంచిగా పోతా.
ఒకవేళ నీకు అందకపోతే నొసలుతోటి.
అంటే మనిషి పోయేంత ద్వారం అయితే ఉన్నది కదా.
నీకు అందకపోతే నొసలతోనైనా గుద్దు.
అట్లా కదయ్యా, మనిషి పోయేంత ద్వారం ఉన్నదా? దర్వాజా పెద్దదేనా?
ఉన్నది ఉన్నది.
సరే మరి
నీకు అందకపోతే నొసలతో గుద్దు, తలకాయతోనైనా గుద్దు.
అది ఎక్కడున్నా చూపెట్టు.
పెద్ద గంట మరి అది నువ్వు చూపిస్తారా?
అదే అది ఎక్కడున్నది?
మాకు అక్కడ ఉంటుంది. ఇదిగో ఇది పెద్ద
ఏది?
దర్వాజా.
ఇది
ఇదే. పసుపు కుంకుమ వేయాలి కదా, కొబ్బరికాయ.
అగో ఇప్పుడు అంటే ఇక అయిపోయింది.
మహనీయులకు కృతార్థుండను స్వామి.
మహారాజా, మచ్చాపురి పట్టణమును పరిపాలించు మహారాజుల వారికి శుభము శుభము.
ఆ సింహాసనం పైన కూర్చోను.
స్వామి, మా సన్నిధానానికి మీరు ఎక్కడెక్కడ తిరిగి ఒక్క మా మధ్యానగరానికి వచ్చారు. మా గృహమే పావనమయ్యాది స్వామి.
పావనమయ్య మా గృహము పావనమయ్య మా
పావనమయ మా గృహము, పావనమయ మా గృహము భాస్కర వంశగ మీదురాకచే. పవనమయ మా గృహము భాస్కర వంశగ మీదురాకచే. తవక దర్శనార్థమున ధన్యతగాచమదీయ జన్మవో వివిధ ప్రభావ మన దేవ భవకర మాదు దృష్టిచే. మా విభవంబు సంపదయు, మా విభవంబు సంపదయు మాకు తెలిచే మదీయ నమస్సుతుల్. ఆ ఆ ఆ స్వామి, పావనమయ మా గృహము భాస్కర వంశజ మీదు రాకచే. అంటే భాస్కరుడు అంటే సూర్యుడు ప్రపంచానికి వెలుగునిచ్చేవాడు. అలాంటి ఒక కవలికల చేత తలతల వెలుగుతూ మా సమీపానికి వచ్చారంటే మా జన్మ ధన్యమయ్యాది. దివిరుత ప్రభావరణ భావ జవస్కర నాదు దృష్టిచే మా విభవము, మా సంపదయు, అర్ధరథులు, యోధన యోధులు, సామంతులు, గజపతులు, దండనాయకులు అంత క్షేమమే కదా. ఒక్క మాట దేవదేవ మహల్ బాబా భవమిల్చి ప్రోముదవాదిన బాంధవా
బాబా భవమిల్చి బ్రోపు దేవా దీన బాంధవా
కోరిన కోరిక తీరే, కోరిన కోరిక తీరే, ఓ సరసాక్ష సబలామాయే.
కోరిన కోర్కెలు తీరే సరసాక్ష సఫలమాయే.
నెరమెన్న మోపు దేవా దిన బాంధవా
ఆ నెరమెన్న బోకు దేవా దీన బాంధవా.
కడుకల్ట బలమేకారా కడుకల్ట బలమేకారా దేవా తిమిరా ప్రభా
నిష్టవోకు దేవా దీనబాంధవా.
సులాస సుందర చరణ, సులాస సుందర చరణ ఫలలోచన భవ వికరణ
కులహస్త సుందర చరణ పాలలోచన భవ్యకరణ
దేవా భక్త రక్షణ, దేవా భక్త రక్షణ
భక్త రక్షణ దేవా
దేవా
నేరమెన్న గోవు దేవా వేరు వేరు.
ఎన్నడూ విప్రోత్తములంటే మా గ్రామానికి విచ్చేయలేదు. ఈ రోజున వచ్చారంటే మా జన్మ ధరించినది. ఒక్క మాట అడుగుతా స్వామి, అడగవలయునా?
మహారాజా, మీరు నేను వచ్చినటువంటి వాస్తవం ఏంటో మీకు వివరంగా చెప్తాను, మీరు అడిగేది అడగండి.
అడగవలయునా? భూసుర వరమా శ్రీ శుభాదాయక దాసునిపై దయాయును దలచి భూసుర వరమా శ్రీ శుభాదాయక
దాసునిపై దయయున్ను దలచి భూసురవరమాసి శుభదాయక.
దాసునిపై దయాయును దలచి భూసుర వరమా శ్రీ శుభాదాయక
దాసునిపై దయయున్ను దలచి భూసురవరమాసి శుభదాయక.
వాసిగాను మీ దేశ నిలయమును, వాసిగాను మీ దేశ నిలయము సరాసరి దల్పము పెసటలేకము భూసురవరమా శ్రీ శుభాదాయక.
దాసునిపై దయయున్ను దలచి భూసురవరమాసి శుభదాయక.
స్వామి, మీ దేశ నిలయం అంటే ఏ రాజ్యం నుండి వచ్చారు, ఎక్కడ నుండి మా సమీపానికి వచ్చారు? మీ దేశ నిలయము, మీ పేరు సరాసరిగా తెలుపుము స్వామి.
చెప్పుమందువా? వాసవజయను వాసంబే విశ్వాంబరము వాసవజయను
సంతోష
వాసమే విశ్వాంబరము వాసవజయ సంకాశమాకు.
వాసంబే విశ్వాంబరము వాసవజయన.
వాసమే విశ్వాంబరము వాసవజయ సంకాశమాకు.
ఓ విరాట మహారాజా, ఈ ప్రపంచంలో ఉన్నటువంటి దేశ దేశాలు తిరుక్కుంటూ మీ అటువంటి పుణ్యమైనటువంటి రాజుల చెంత అక్కడక్కడక్కడక్కడ కొన్ని కొన్ని రోజులు, కొన్ని దివసములు, కొన్ని సంవత్సరములు వండుకుంటూ మీ పట్టణము, మీ మహారాజులు మత్స్యాపురి పట్టణం పరిపాలించే విరాట మహారాజు గొప్పవారని, మీరు మంచివారని మీ సన్నిధికి నేను చేరవచ్చిందయ్యా.
స్వామి తిరుక్కుంటూ తిరుక్కుంటూ ఉండి ఓహో మున్ను ఎత్తిరా రాజుల కడవలు మున్ను ఎత్తిరా రాజుల కడవలు
మన్ననగా చితిలో మీరు ముందు ఎచ్చిరాజ
దేవా మున్ను ఎట్టిరా రాజుల కడపలు కానీ, మున్ను ఎట్టిరా రాజుల కడపలు.
మన్ననగా చితిరో మీరు ముందు ఎట్టిరా రాజంగుల కడ.
పట్టుగా తోడుతా పట్టుగా లాడియు సరళ ప్రతులు గడుపుతుండు మిక మున్ను ఎట్టిరా రాజుల కడపలు.
మన్ననగా చితిరో మీరు ముందు ఎట్టిరా రాజంగుల కడ.
కానీ మున్ను ఎట్టిరా రాజుల కడపలు.
మన్ననగా చితిరో మీరు ముందు ఎట్టిరా రాజంగుల
మననలకలు విల్ల వెళ్తుడే, మననలకలు విల్ల వెళ్తుడే, సన్నుతించదను వేగము విక మున్ను ఎట్టిరా రాజుల కడపలు.
మన్ననగా చితిరో మీరు ముందు ఎట్టిరా రాజంగుల కడ.
మున్ను ఏ రాజుల వద్ద నుండి మా వద్దకు వచ్చారో, మున్ను ఏ రాజుల వద్ద నుండి మా సన్నిధానికి వచ్చారు తప్పక చెప్పండి స్వామి.
చెప్పమందువా? ధన్యుడైన యా ధర్మరాజు కడ సన్నిధి లోపల దేయుంటి, ధన్యుడైన యా ధర్మరాజు కడ
లోపల నేనుండి ధన్యుడైన యాదమ్మరాజు కడ.
మన నా తోడుతనేయుంటి, ధన్యుడైన యా ధర్మరాజు కడ.
మన్నన తోడుగా నేనుండి ధన్యుడైన యాదమ్మరాజు కడ.
ఓ మహారాజా,
స్వామి
ధర్మరాజు అంటే డేలి హస్తినాపురంలో ఉండినటువంటి ధర్మరాజు, పాండురాజు కుమారుడు పెద్దవాడైన ధర్మరాజు చేత అక్కడ ఒక సంవత్సరం ఉన్నా అక్కడ పాచికలు ఆడుచు, అక్కడ వాళ్ళకు వేదములు చెప్పుచు అవన్నీ చెప్పుకుంటూ ఉన్నట్టు వాడును.
ధర్మనందనుడు ఆహా
వాళ్ళు కౌరవుల చేత జూదంబుల ఓడంబడి అరణ్యవాసం వెళ్ళిపోయారు.
ఒడంబడి ఆహా
ఇక వాళ్ళు అరణ్యవాసం పోయినాక నేను ఎవరి దగ్గర ఉండాలని మీ మంచితనాన్ని చూసి మీ చెంతకు వచ్చిందయ్యా.
మా పేరు ప్రతిష్టలు విని మా సన్నిధానానికి వచ్చేసారా?
అవును, పాచికలు ఆడుచు ప్రొద్దు గడిపాను.
అక్కడ పాచికలాడడము ప్రతి గడిపావా? బుధవర బీరి విధమునుండుటకు పతితాచార్యం వయనుగా, బుధవర మీరి విధమునుండుటకు
మదికాచర్యం వాయనుగా ఉదవర మీరి విధమున నుండుట.
పతికాచార్యం బయనుగా, బుధవర మీరి విధమునుండుటకు
మదికాచార్యం వాయనుగా ఉదవర మీరి విధమున.
సదయుడల్చుడే సదయుడల్చుడే విల్ల విల్చి సంశయమిక కదేలను స్వామి బుధవర మీరి విధమునుండుటకు.
మదికాచార్యం వాయనుగా ఉదవర మీరి విధమున
స్వామి సరే, ధర్మరాజు వద్ద నుండి వచ్చారని చెప్పారు. అక్కడ పాచికలాడాను, తినడానికి తిండి, కట్టుకోని వస్త్రము, ఏక సంవత్సరం ఉన్నానన్నారు. మరి మీరు ఏం పని చేస్తారో చెప్పండి స్వామి, మీ పనితనము.
మేము నిత్యము ఏకోజాములు లేచి స్నాన సంధ్యాదులు చేర్చి దౌత వస్త్రములను ధరించుకొని ఇక సభకు వచ్చి మీకు పంచాంగములు వల్లించి మీకు మంచి గడియలు మంచి ముహూర్తములు మీకు ఏదేది కావాలైనా మీరు అడిగిన దానికెల్లా సమాధానం చెప్పుకుంటూ పాచికలు ఆడుకుంటూ ప్రొద్దును గడుపుతామయ్యా.
ఆహా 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 ఉండవలసిందే మా వద్ద మీరు పెద్దలు. సరే, మీకేమైనా జీతభత్యములు తీసుకుంటారా స్వామి?
మేము ఏక సంవత్సరం ఉంటాము, మాకు జీతంతో అవసరం లేదు.
ఒకవేళ ఆహా
మాకు తినడానికి తిండి, కట్టడానికి వస్త్రము, పడుకోను పాన్పు, ఉండటానికి స్థలము, ఏకాంతముగా ఆనందంగా ఉంటాము.
ఒకవేళ మీరు జీతభత్యములు తీసుకొని తినడానికి తిండి, కట్టుకోని వస్త్రము, ఏక సంవత్సరం ఉంటారు,
ఏక సంవత్సరం ఉంటా,
జీతం లేదు భత్యం లేదు.
జీతంతో అవసరం లేదు. ఒకవేళ నా మంచితనాన్ని చూసి ఇంకో 6 నెలల్లో ఇంకో సంవత్సరం ఉండు అన్నా కూడా ఉండేవాడిని కాదు,
ఉండమంటే ఒకవేళ మీ మంచితనాన్ని చూసి ఉండాలి, మీరు ఉండాలి మా వద్ద అని మేము కోరుకుంటే మీరు ఉండేవారు కారా?
ఉండేవారివి కాదు. ఒకవేళ మధ్యలో ఒక 4 నెలలు 5 నెలలు 6 నెలలు గడిచిన తర్వాత ఇక మాకు అవసరం లేదు మీరు వెళ్ళమన్నా కూడా వెళ్ళేవాళ్ళం కాదు.
పొమ్మంటే వెళ్ళేవారు కారు.
ఏక సంవత్సరం బరాబరి రెండాలి తెల్లవారి మేము వెళ్ళిపోవాలి.
సరే చిత్తం ప్రభు. మరే ఇతనికి మంచి ఏకాంత మందిరము, ఏకాంత మందిరము, కొత్త మందిరము చూపించు బ్రాహ్మణులకు.
ఏది కొత్త మందిరం?
ఆ కొత్త మొన్న కట్టించినాము కదా మనము, బంగారముతో సువర్ణముతో కరగబోసి మేడలు మిద్దెలు సువర్ణముతో కట్టాము కదా.
అదే
అట్టి భవనములోన ఏకాంత మందిరములోన ఈ భ్రమణోత్సమును అక్కడ ఉంచు.
అయ్యా ఏకాంత మందిరము అంటే
అందులో
పిచ్చోడు, అది ఏంది రాది బల్ప అది దిగో
పంచాంగం కట్టినాం.
నాకు ఏకాంతం వద్దు, నేను ఒక్కనే కాబట్టి ఏదో ఒకటి మంచి రోజు చూసిస్తే సరిపోతుంది,
దిగో.
ఇక రూము అంటే పెద్ద పెద్ద లేవు, మామూలు ఉన్నాయి. ఆ చిన్నదైతే మాత్రం లాటర్ రూమ్ ఉన్నది.
చిన్నదైనా పర్వాలేదు.
మరి పెద్దదా
అది ఆ లాటం నీదే కదా, అక్కడనే తిని ఆడనే పడతావు అని.
లేదు, ఇన్ని రోజులు నేను తింటి ఇదమ్ము నువ్వు తిను.
ఆహా, నువ్వు పండుకునుడు తిండు అంతా అన్లే అని అన్నావు, నీకే రోగం నొప్పి లేదన్నావు, నాకు నీకు షుగర్ లేదన్నావు, బీపీ రాదు, ఏది రాదు, నీకు ఆడిన తిండి జ్వరం వస్తుంది అన్నావు, నీ కడుపులో తలకాయ నొత్తది అన్నావు, అదంతా నన్ను చూసుకో.
లేపు ఇప్పుడు నేను లేదు లేదు కాయ చేసిరా. అరే మా చెలవడ కాయ చేసిన దానికి అర్థమే కళ్ళు దెంగుతానే రే నీకు. నేను ఇన్ని రోజులు చేశాను అయ్యా.
సరే మహారాజా,
ఇక ఎవరు వస్తారో అందులో ఉండండి. ఎవరు వస్తారో అవన్నీ తీసుకురారా.
నేను చూసుకుంటాను, నా చూసి నాకు ఎరికేనా. అరే ఎవరెంత ఎంత మునగాడు వస్తాడో నేను చూసుకున్నాను.
అన్న దుడుకాదు బావా గోపాలకృష్ణ, నీవే కలవు. ఇప్పుడు ఈ కొలనులను మునిగాము, అందరము మచ్చాపురి పట్టణం వెళ్తున్నాము. ఇక బావా గోపాలకృష్ణ నీవే కలవు. యదునందనా హరిచందనా మురళి మోహన గోవర్ధన.
యదునందన హరిచందన మురళి మోహన గోవర్ధన.
దేవా యదునందన హరిచందన మురళి మోహన గోవర్ధన.
యదునందన.